Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
తిమ్మాగురుడు జాతర సందర్భంగా కబడ్డీ పోటీలను ప్రారంభించిన కోట్ల టీం. గూడూరు నగర పంచాయతీలో తిమ్మగురుడు స్వామి జాతర సందర్భంగా ఎంజీబీ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించే కబడ్డీ పోటీలకు ముఖ్య అతిథులుగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, మాజీ KDCC director Rajareddy, TDP BCCL అధ్యక్షులు చెట్టికింద సురేష్, వాల్మీకి సంఘ వైస్ ప్రెసిడెంట్ సంఘాల మధు, చెట్టికింద నారాయణ, తెలుగు యువత ఉపాధ్యక్షులు why Nagaraju, Ayyavari Naidu, రైతు సంఘ కార్యదర్శి రేవుల గోవింద్, మూలగేరి లక్ష్మణ, మూలగేరి కర్ణ, బిబి కిషోర్ వర్మ, ఉప్పరి లక్ష్మణ, చెట్టికింద హరి, వసంత గారి పెద్ద రంగడు, సంగాల బాలు, బొర్ర లింగన్న హాజరై కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎంజీబీ యూత్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని ఎంజీబీ యూత్ సభ్యులను అభినందించారు. క్రీడలను ప్రోత్సహిస్తూ యువతులతో క్రీడల పట్ల ఆసక్తి కల్పించాలని సంకల్పంతో పోటీలను నిర్వహిస్తున్న ఎంజీబీ యూత్ సభ్యులు ఎంజీబీ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించే సేవా కార్యక్రమాలన్నీ ముందుండి నడిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంజీబీ యూత్ సభ్యులు నరసింహ సూరి, రామ్ పవన్, మను, అంజీ, సుధాకర్, శివ, మల్లి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు ప్రారంభోత్సవానికి ఇచ్చేస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం సార్. చెల్లించాలి. కిష్టదొడ్డి, కోడుమూర్, చనుగొండ్ల, పచ్చర్ల, ఏపీఎం గూడూరు ఈ టీమ్స్ అన్ని కూడా ఎంట్రీ చెల్లించాలి. ఎంట్రీ చెల్లిస్తారో వాటికి మాత్రమే పిక్చర్ చేయబడుతుంది.
దిగదిగో ఉదయించిన నిజాయితీ సూర్యుడా, పెద్దాయన రూపమా, పెద్దాయన రూపమా.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशाय गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय बालगणेशाय धीमहि। एकदन्ताय तनयाय धीमहि। गजेशानाय बालच।
మరి క్రీడాకారులకు బ్లెస్సింగ్ తెలుపుతూ ఈ యొక్క టోర్నమెంట్ గ్రాండ్ సక్సెస్ఫుల్ కావాలని చెప్పేసి కూడా మీ నుంచి కూడా మాకు మరి బ్లెస్సింగ్ రావాలి సార్. అలాగే మరి ఆఫీసర్ తరఫున, అలాగే గ్రామ పెద్దల తరఫున కూడా ఆశిస్తూ ఉన్నాం సార్. మళ్ళీ ఆర్థికంగా ఇలాంటి టోర్నమెంట్లకు మరి ఫస్ట్ ఇనాగ్రేషన్ మ్యాచ్ ఇది, కడమడకల వర్సెస్ అయకొండ.
అన్నా, కొంచెం ఇట్లా సైడ్ రా అన్నాను. తీసుకొని పోతాం.
గూడూరు నగర పంచాయతీలో శ్రీ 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 తిమ్మగుడు స్వామి జాతర సందర్భంగా గూడూరులో గొల్లగేరులో ఎంజీబీ యూత్ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు పెట్టడం ఎంతో హర్షించదగ్గ విషయం. మరి ఎంజీబీ యూత్ వారు క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మరి మన కాలనీలలో వాళ్ళ యువకుల్ని అందరినీ ఉత్సాహపరుస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఆట పోటీలు వారి యూత్ ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా యూత్ సభ్యులకు తెలియజేస్తున్నాను. మరి తిమ్మగుడు జాతర సందర్భంగా కోట్ల టీం ఆధ్వర్యంలో గత కొన్నేళ్ల నుండి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాము. మరి ఈ కార్యక్రమాలు, ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ మా కోట్ల టీం ఆధ్వర్యంలో, ఎంజీబీ యూత్ ఆధ్వర్యంలో మున్ముందు ఖచ్చితంగా నిర్వహిస్తామని, మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పటికీ మర్చిపోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎంజీబీ యూత్ సభ్యుల వారికి. అలాగే మా కోట్ల సిక్ టీం సభ్యుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సహకారం ఇస్తున్నందుకు మరి ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా కల్పించాలని చెప్పేసి మా ఆఫీసర్ తరఫున, అలాగే ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరఫున కూడా కోరుతా ఉన్నాం. అలాగే చెట్టుకింది రాజు అన్న, మీరందరూ కూడా రావాలన్న. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలంటే మీ వంతు పూర్తి సహకారం కూడా మరి యూత్ సభ్యులకు అందించాలి. క్రీడాకారులకు మరొకసారి స్మాల్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా ఎంట్రీ ఫీజు చెల్లించకుండా ఉంటే వారు ఎంట్రీ ఫీజు చెల్లించాలి. ఇక్కడ ఎంట్రీ ఫీజు చెల్లించిన వాటికే పిక్చర్స్ చేయబడుతుంది. అయ్యకొండ టీం బాబు రావాలన్నా, అయ్యకొండ టీం.